టైమ్ ఆమె రేపు ఈ సమయంలో కూరగాయలు షీ విల్ బి బయ వెజిటేబుల్స్ టుమారో అట్ దిస్ టైమ్ ఆమె ఇప్పుడే కూరగాయలు కొన్నది బాట్ వెజిటేబుల్స్ జస్నో ఆమె రెండు రోజుల నుండి కూరగాయలు కొంటూ ఉంది రేపు కల్లా కూరగాయలు కొనడం రెండు రోజులు అవుతూ ఉంటుంది బైట్ టుమారో షీ We have been buying vegetables for two days. Thank you for watching.